నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వ్యవసాయ, వ్యవసాయేతర పంటలకు బ్యాంకుల నుంచి మంజూరు చేసే రుణాలు పెంచాలని జిల్లా స్థాయి కమిటీ నిర్ణయం తీసుకున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. వ్యవసాయ, వ్యవసాయేతర పంటల ఖర్చులపై అంచనాల కమిటీ జిల్లా స్థాయి సమావేశం స్థానిక కలెక్టరేట్ లో జరిగింది. రానున్న ఖరీఫ్, రబీ సీజన్ లో పంటలకు అయ్యే ఖర్చు, వాటి అంచనాల ఆధారంగా రుణాలు పెంచాలని కలెక్టర్ సూచించారు. ధాన్యం పంట సాగు చేసే రైతులకు గత ఏడాదిలో ఒక ఎకరానికి 46,000 నుంచి 52,000 వరకు రుణాలు ఇస్తున్నామన్నారు. పంటల సాగుకు ఖర్చులు పెరిగినందున బ్యాంకుల నుంచి ఇస్తున్న రుణాలు చాలడం లేదని రైతులు తమ అభిప్రాయాలను వెల్లడించారన్నారు. వారి అభ్యర్థనల మేరకు జిల్లా స్థాయి కమిటీ పరిశీలించిన తదుపరి వ్యవసాయ, ఉద్యానవన, మత్స్యకారులు, పశుపోషకాలు, మేకలు, గొర్రెల పోషకులు తమ ఉపాధిని మెరుగుపరుచుకోవడానికి ప్రస్తుతం ఇస్తున్న రుణాలకు 10% పెంచాలని చర్చించారు. 198 రకాలలో పంటల పెట్టుబడి రుణాలు 10% పెంచాలని కమిటీ ఆమోదించిందన్నారు.
సభల గురించి పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకోవడానికి ఈరోజు పిలిచిన ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చిన అధికారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా శుభ సాయంత్రం. ముఖ్యంగా ఇప్పుడు నూతన సంవత్సరం, ఈ నూతన సంవత్సరంలో కొన్ని మార్పులు. దీన్ని మొదటవ గ్రామ సభ వికసిత్ భారత్ ఉపాధి జీవనోపాధి హామీ మిషన్ గ్రామీణ్ చట్టం 2025 అంటే VBG Ramji అనే ఒక కొత్త చట్టం గురించి, అంటే మీ అందరికీ తెలుసు. ఇందులో ముఖ్య అంశాలు ఏంటంటే నిరుద్యోగ భృతి హక్కు ఉంటుంది, కూలీలకు సమయానికి వేతన చెల్లింపు చేయటం, గ్రామ స్థాయిలో ప్రణాళిక తయారు చేయటం, సహకార సమన్వయం పారదర్శకత పెంచటం, వ్యవసాయం కూలీల మధ్యలో సమన్వయం తీసుకురావటం, పరిపాలన వ్యయ పరిమితిని పెంపటం, అలాగే 100 రోజుల నుంచి 125 రోజులు కూడా పెంపడం జరిగింది. అలాగే కొన్ని రోజుల తర్వాత మనము రెండవ గ్రామ సభ స్వచ్ఛ సంక్రాంతి అనే ఒక గ్రామ సభని కూడా నడుపుతున్నాము. ఇందులో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అంటే మీ అందరికీ తెలుసు, సంక్రాంతి అనేది తెలుగు ఇంటి పండుగ. ఈ పండుగకి ఎక్కడున్నా సరే దేశ విదేశాల నుంచి కూడా కుటుంబ సభ్యులందరూ కూడా వస్తారు. వాళ్ళందరినీ మన గ్రామానికి, మన ఊరికి వాళ్ళ
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రమంతటా ప్రత్యేక గ్రామ సభలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మన బాపట్ల జిల్లాలో 354 గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక గ్రామ సభలు జరుగుతున్నవి.
ఇందులో గ్రామ సభలు కూడా రెండు రకాలైన గ్రామ సభలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే కొత్తగా తీసుకొచ్చిన చట్టము వికసిత్ భారత్ ఉపాధి జీవనోపాధి హామీ మిషన్ అంటే వికసిత్ భారత్ జీరామ్జీ చట్టం 2025 కింద ఏదైతే చట్టం తీసుకొచ్చారో, గతంలో ఎంజీఎన్ఆర్ఎస్ కింద వచ్చిన చట్టాన్ని కొన్ని మార్పులు చేస్తూ ఈ కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు పబ్లిక్ అవేర్నెస్ తీసుకురావడానికి, అదేవిధంగా ప్రజల యొక్క జీవనోపాధులు పెంపొందించడానికి భాగంగా ఈరోజు ఈ చట్టాన్ని ప్రజలకు తెలియజేసేందుకు గ్రామ సభలో చర్చించి దీని మీద ఆ పబ్లిక్ అందరూ కూడా తెలియజేయడం జరిగింది. అన్ని చోట్ల గ్రామ సభలు కండక్ట్ చేశారు. ముఖ్యంగా ఈ చట్టం కింద మనం ముఖ్యంగా
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాలు నిండిన సందర్భంగా జరుగుతున్న హిందూ సమ్మేళనాల్లో భాగంగా ఓల్డ్ టౌన్ అంకమ్మ చెట్టు వద్ద నుండి కాషాయ జెండాలతో శోభయాత్ర నిర్వహించారు. రేవెల్ల నెహ్రూ బొమ్మ సెంటర్ లో జరిగిన హిందూ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన గరికపాటి గురజాడ గారు మాట్లాడుతూ ప్రపంచంలో హిందూ ధర్మానికి మించిన ధర్మం లేదని, ఈ ధర్మాన్ని అర్థం చేసుకుని ఆచరించి ఆచరింప చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నదని అన్నారు. ప్రతి విషయంలో ఆచరించి ఆచరింప చేయడంలో, దేశభక్తిని నెలకొల్పటంలో, దేశాన్ని రక్షించడంలో ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉందని, అట్లాంటి హిందూ సమ్మేళనంలో మనందరం పాల్గొనడం మనందరి అదృష్టమన్నారు.
లేదు. 100 సంవత్సరాల ఆర్ఎస్ఎస్ లో ఎంతమంది ఎంత సేవ చేశారు? మనం కనీసం ఓ 10 మంది పేర్లు చెప్పగలమా? డాక్టర్ జీ పేరు చెబుతాం, ఇంకో పేరు చెప్పగలమా? గోల్వల్కర్ జీ పేరు చెబుతాం, ఇంకో పేరు చెప్పగలమా? 10 పేర్లు తప్పున చెప్పలేము. ఎంతో మంది దేశ సేవలో భాగంగా చిరస్మరణీయంగా నిలిచిపోయారు. మొన్న మేము అండమాన్ యాత్ర వెళితే అక్కడ సెల్యులార్ జైలులో భారతదేశానికి సంబంధించిన దేశభక్తులు 693 మంది నరకయాతన పడి చనిపోయిన జైలుని నేను చూశాను. అది అందరూ చూసి అందరూ విచిత్రంగా ఫోటోలు తీసుకుంటారు, కళ్ళమట నీళ్లు కారుతారే నా ప్రశ్న అది కాదు. 693 మంది ఫోటోలు తీసుకోవడానికి అది ఏమన్నా తాజ్మహల్? 693 మంది నరకయాతన అనుభవించారు. ఆ జైలు చూస్తే నాకు గుండె తరుక్కుపోయింది. ఇంత త్యాగం చేసింది ఎవరి కోసం అయ్యా అంటే ఇటువంటి తరం కోసమా? దేశం పట్ల బాధ్యత మనం ఎంత కలిగి ఉండాలంటే అటువంటి వాళ్ళ పేర్లైనా మనం కొంత తలుచుకుంటే, కొంత చరిత్ర అయినా తెలుసుకునే ప్రయత్నం చేస్తే, వాళ్ళ అంతంత త్యాగాలు చేస్తే మనం ఈరోజు ఇంత హాయిగా ఇంత నిండు ప్రాంగణంలో కూర్చుని హాయిగా మనం మాట్లాడుకోగలుగుతున్నాం. దేశ సరిహద్దుల్లో సైనికులు ఉండి పోరాడబట్టి, దేశభక్తులు పోరాడబట్టి ఇక్కడ హాయిగా మనం కూర్చుని చక్కగా చంద్రుడి కింద పౌర్ణమి రోజున కూర్చుని మాట్లాడుకోగలుగుతాం. అంత స్వేచ్ఛని మనకి ఎంతో మంది త్యాగం చేసి ప్రసాదించారు. అది మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అయ్యా దయచేసి వీడియో రికార్డింగ్ ఇబ్బంది.
గ్రామీణ ప్రాంత రోడ్ల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు తెలియజేశారు. సోమవారం సాయంత్రం తెనాలి కొల్లూరు రోడ్డు నుంచి బూతుమల్లి వెళ్లే రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఆయన మాట్లాడుతూ 92 లక్షల రూపాయలతో బీటీ రోడ్డు నిర్మాణం చేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వంలో రోడ్ల నిర్మాణం చేపట్టక ప్రజలు అనేక ఇబ్బందులకు గురయ్యారని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పటి వరకు నియోజకవర్గంలో 66 కోట్ల రూపాయల వ్యయంతో రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో market yard chairman Gottipati Purnakumari, TDP నాయకులు జొన్నలగడ్డ విజయబాబు, గ్రామ sarpanch Vemuri Padmavathi, market yard vice chairman Ammisetti Kishore, Tataji Prasad, DE Krishna Reddy, యువశాఖల అధికారులు పాల్గొన్నారు.
పైన పెట్టరా.
ఆమె రోడ్డు మీద కదా.
చేసి చంద్రబాబు గారి దగ్గర పంపించాలి.
చేస్తున్నావు
ఎందుకంటే రోజుకు ప్రోగ్రాం ఆయన చెబుతాడు,
ఇంకా
మంచిదేగా. లైనింగ్ ఏంటి ఏమన్నా మాట్లాడాలా?
మన ఎమ్మెల్యే గారిని పిలిచిన తర్వాత ఇమీడియట్గా మాకు thank you.
Saint Ann's college of engineering and technology చీరాలలో ladies hostel mess ను చీరాల ఎమ్మెల్యే ఎం మాలకొండయ్య ప్రారంభించారు. Saint Ann's college of engineering and technology చీరాలలో ladies hostel mess ను చీరాల ఎమ్మెల్యే మాలకొండయ్య ప్రారంభించినట్లు కళాశాల సెక్రటరీ వరామ రామకృష్ణ మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు సంయుక్తంగా ఓ ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే మాలకొండయ్య మాట్లాడుతూ జిల్లాలోని ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాలలో సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కళాశాల ఒకటి అని తెలిపారు. కళాశాల విద్యార్థులు అన్ని రంగాల్లో ప్రముఖ పాత్ర వహించడం అభినందనీయమని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల 2026 క్యాలెండర్ ను డైరీని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల vice chairman B Phaniraju, administration manager RV Ramanamurthy, doctor C Subbarao, director, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఓహో, 25 ఇయర్స్ కాబట్టి మనం
1 ఇయర్ ఉంటుంది సార్. సంవత్సరం మాకు అవకాశం ఇచ్చారు, మీరు వచ్చారు కాబట్టి.
దీని తర్వాత అది.
సార్ ఒకసారి చూపించండి సార్.
బాపట్ల జిల్లా పరచూరు నియోజకవర్గం చినగంజాం మండలంలోని కడవకుదురు ఆర్టీసీ బస్టాండ్ ప్రజలతో కలకలలాడుతుంది. ప్రధానంగా ఆర్టీసీ సిబ్బంది కారణమని ప్రజలు అంటున్నారు. ఒంగోలు చీరాల తిరిగే బస్సులు బస్టాండ్ లోపలికి రావటమని చుట్టుపక్కల చెందిన గ్రామాలు మోటుపల్లి, చింతగుంపల్లి, గోనపూడి, అడవీధిపాలెం, కుంకుడు చెట్లపాలెం గ్రామాలకు చెందిన ప్రజలు ఈ బస్టాండ్ నుండి నిత్యం ప్రయాణిస్తుంటారు. రేపల్లి మండలం మోర్తోట గ్రామంలో నిన్న రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో దగ్ధమైన గృహములను మంత్రి అనగాని సత్యప్రసాద్ సోదరుడు అనగాని శివప్రసాద్, ఎంఆర్ఓ మోర్ల శ్రీనివాసరావు సందర్శించి బాధిత కుటుంబాలను పరామర్శించి నిత్యావసర సరుకులు మరియు ఆర్థిక సహాయం అందజేశారు.
ముందు ఫైర్ సర్టిఫికేట్ రావాలి, వస్తేనే ఇంకా మిగతా అదే ఈరోజు తెచ్చుకుంటేనే మిగతాది ఏదైనా వాళ్ళు చేయగలరు. ముగ్గురు ముగ్గురు పట్టుకోకూడదు.
సార్.
ఇది కూడా అయిపోయింది. పెట్టుకోండి, ముగ్గురు పెట్టుకోండి. సరే,
Okay sir.
ఇది పట్టుకోండి అని ఇలా పట్టుకోండి. మీరు అది
రేపల్లె మండలం కామరాజుగడ్డ సౌత్ మోర్తాడ గ్రామం నందు నిన్న సుమారు 6:30 గంటలకి ఫైర్ యాక్సిడెంట్, షార్ట్ సర్క్యూట్ వల్ల ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. దాంట్లో ముగ్గురు ఇళ్ళు పూర్తిగా దగ్ధం జరిగింది. వాళ్ళ పేర్లు వచ్చేసి విశ్వనాథ సుబ్బారావు, పోతురాజు, శివకుమార్ గారు. వారి ఇల్లు కూడా పూర్తిగా దగ్ధం అవడం వల్ల ఈరోజు ప్రభుత్వం అందించే నష్టపరిహారం మన గౌరవ అనగాని శివప్రసాద్ గారు చేతుల మీదుగా ఒక్కొక్కళ్ళకి 10,000 రూపాయలు అందించడం జరిగింది. అలాగే గౌరవ మన మినిస్టర్ గారి తరఫున కూడా ప్రభుత్వం అందించే బియ్యము అలాగే కూరగాయలు కూడా వారికి అందరూ కూడా ఇవ్వడం జరిగింది.
బాపట్ల జిల్లాలోని జరుగు ఉపకరణాల క్యాంపులను దివ్యాంగులు సద్వినియోగం చేసుకోవాలని బావపూరి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు జనసైనికుడు గోగన ఆదిశేషు పేర్కొన్నారు. కర్లపాలెం పీట్ల సేవా సంస్థ వద్ద సమావేశం నిర్వహించారు. ఆలిన్గో ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా పరిధిలో ఉపకరణాల క్యాంపులను ఈ నెల 7వ తారీఖు వేమూరు జిల్లా పరిషత్ హైస్కూల్, 8వ తారీఖు రేపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్, 9వ తారీఖు బాపట్ల మున్సిపల్ హైస్కూల్, 10వ తారీఖు Chirala government boys high school, 12వ తారీఖు పర్చూరు జిల్లా పరిషత్ హైస్కూల్, 13వ తారీఖు అద్దంకి జిల్లా పరిషత్ హైస్కూల్లోనూ ఉపకరణాల క్యాంపులు జరుగుతున్నాయన్నారు. ఆయా నియోజకవర్గాల్లో ఉన్న దివ్యాంగులు వారికి కావాల్సిన ఉపకరణాలు, వీల్ చైర్స్, సైకిల్స్, చెవిటి మొగ్గ మిషన్లు, బ్యాటరీ వాహనాలు వంటి వాటి కోసం దరఖాస్తు చేసుకోవాలన్నారు.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. నా పేరు గోగన ఆయుశేషు, బావుపూరి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈరోజు బాపట్ల జిల్లా బాపట్ల నియోజకవర్గం మరి కర్లపాలెం మండలంలోనే విట్లా సేవా సమితి కార్యాలయం దగ్గర నుంచి పత్రికా సమావేశం కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నాం. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం మరి జిల్లాలోనే బాపట్ల నియోజకవర్గంలోనే దివ్యాంగులందరూ కూడా ఉపకరణాలు అందించాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారికి అనేక మార్లు వినతిపత్రం ఇచ్చి ఉన్నాం. ఈ యొక్క వినతి పత్రం వలన మరి జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారు, మా యొక్క జిల్లా ఏడి సువార్త మేడం గారు ఇద్దరు కూడా కలిసి అలిమ్కో ఫౌండేషన్ వారి ద్వారా ఈ నెల 7వ తారీఖు నుంచి కూడా మరి దివ్యాంగులకి ఉపకరణాల కోసం క్యాంపులు ఏర్పాటు చేసి ఉన్నారు. 7వ తారీఖు నాడు వేమూరు నియోజకవర్గం జిల్లా పరిషత్ హై స్కూల్లో, మరి 8వ తారీఖు నాడు రేపల్లె జిల్లా పరిషత్ హై స్కూల్లో, మరి 9వ తారీఖు నాడు బాపట్ల మున్సిపల్ హై స్కూల్లో, అదేవిధంగా 10వ తారీఖు నాడు చీరాలలోనే మరి గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్, అదేవిధంగా 12వ తారీఖు నాడు పర్చూరులోనే జిల్లా పరిషత్ హై స్కూల్, అదేవిధంగా మరి 13వ తారీఖు నాడు అద్దంకిలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో మన యొక్క దివ్యాంగుల కోసం ఉపకరణాలు క్యాంపులు జిల్లా కలెక్టర్ గారు, ఏడీ గారు కూడా ఇద్దరు కలిసి ఏర్పాటు చేసి దివ్యాంగులకి ట్రైసైకిళ్ళు, బ్యాటరీ వాహనాలు, వీల్ చైర్స్, సంకకర్రలు, చెవిటి మోగా మిషన్లు అందరూ కూడా ఏర్పాటు చేయడానికి.
సహకార సంఘ ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలు తక్షణమే పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల భవనం ఎదుట ఉద్యోగస్తులు మంగళవారం నిరసనకు దిగారు. తమ న్యాయమైన డిమాండ్లకు వెంటనే ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ సహకార సంఘాల ఉద్యోగులు నిరసన దీక్ష చేపట్టారు. ఈ దీక్ష ఈ నెల 9 వరకు కొనసాగుతుందని, వెంటనే ప్రభుత్వం సమస్యను జేఏసీ నాయకులను పిలిచి పరిష్కరించాలని, లేదంటే సమ్మెను ఉధృతం చేస్తామని ఉద్యోగస్తులు డిమాండ్ చేశారు.
ఏసీ వద్దా?
వాళ్ళు ఫోటో తీస్తున్నారు, వీడియో అండి. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. సహకార సంఘాల సమస్యలు సహకార సంఘాల సమస్యలు సహకార సంఘాల ఉద్యోగుల సమస్యలు
పరిష్కరించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి.
ప్రభుత్వ వైద్యశాలలో వసతులు మెరుగుపరిచేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు తెలియజేశారు. మంగళవారం నియోజకవర్గం కేంద్రంలో వేమూరులో 30 పడకల వైద్యశాల నూతన భవనాన్ని ఆయన ప్రారంభించారు. సిహెచ్సి వైద్యాధికారి డాక్టర్ జరీనా పర్వీన్ అధ్యక్షతన జరిగిన సభలో ఆనందబాబు మాట్లాడుతూ పేద వర్గాలకు మెరుగైన వైద్య సౌకర్యాలు అందించేందుకు ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకుంటుందని అన్నారు. ప్రభుత్వ వైద్యశాలలో కావాల్సిన వస్తువులు, అత్యాధునిక వైద్య పరికరాలు అందించడం జరుగుతుందన్నారు. పేద వర్గాలకు వైద్య సేవలు అందుబాటులో ఉండేందుకు అనేక చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా నూతన భవనాన్ని ప్రారంభించారు. అనంతరం వైద్యశాలలో అందుతున్న సౌకర్యాలు, సదుపాయాల గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు.
ఇవ్వండి మేడం, ఇవ్వండి మేడం, ఇటు చూడండి.
స్టెప్స్ ఇచ్చారు సార్, స్టెప్స్ ఉన్నాయి. చేస్తూ ఉంటాం సార్.
బాగా జరగాలని కోరుకుంటున్నాను.
అదే సార్, దీని నుంచి లైట్స్ వస్తాయి సార్. ఇప్పుడు ప్రజెంట్ అయితే రెండు ఉన్నాయి. ఇంకా అంటే టూ వే నుంచి డైరెక్షన్స్ పడుతూ ఉంటే మనకి సర్జరీ ఆపరేటివ్ సైట్ బాగుంటుంది సార్.
టెక్నాలజీ చాలా డెవలప్ అయింది. ఇంకా ఓల్డ్
Male ward sir. Male వార్డ్స్లో మేము ఇక్కడ 3+3 ఆక్యుపై చేస్తాం. దీని ఆల్మోస్ట్ 30 బెడ్స్ ఇచ్చారు సార్. అది రిమూవ్ ఇచ్చారు.
30 బెడ్ అంటే ఈ హాస్పిటల్ ఉంటాయా మనం? 30 బెడ్ ఇక్కడేనా? ఈ బ్లాక్
ఆ బ్లాక్, ఆ బ్లాక్ ఓపీ చూస్తాం. ఓపీ చూసిన పేషెంట్ని ఇక్కడ అడ్మిట్ చేస్తాం.
ఇప్పుడు మరి అడ్మిషన్ ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది?
ఇప్పుడు పాత బ్లాక్ లో, పాత ఉన్నారు.
ఇప్పుడు ఏం చేస్తాం?
పడేస్తాము.
కలెక్టర్ గారు హాస్పిటల్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్, ప్రత్యేకతలు అన్నీ కూడా సవివరంగా మనకి చెప్పారు. వాటితో పాటు నేను కూడా ఈ హాస్పిటల్ ఓపెనింగ్ నుంచి చేసుకొని కిందకు వచ్చేటప్పుడు అడిగాను, శానిటేషన్ సిబ్బంది గురించి అడిగాను మొట్టమొదట. తను కూడా 7 మెంబర్స్ ఏజెన్సీ నుంచి అపాయింట్ అయ్యారండి. వాళ్ళు ఎప్పుడు నిరంతరం చూస్తూ ఉంటారు శానిటేషన్ పరిస్థితులు అని చెప్పి చెప్పారు. హాస్పిటల్ వాస్తవం అది. హాస్పిటల్ లోపల కానీ పరిసరాలు కానీ పరిశుభ్రంగా ఉంటేనే పేషెంట్లకి సగం జబ్బు తగ్గిపోతుంది అక్కడే. గతంలో ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్స్ మేము కూడా మొదటి నుంచి చిన్నతనం నుంచి చూస్తూ ఉండేవాళ్ళం. ఆ లోపలికి వెళ్ళిన కాడ నుంచి ఒక భయంకరమైనటువంటి దుర్గంధం, ఆ పరిస్థితులు చాలా దారుణంగా ఉండేవి, భయపడిపోయేవాడు వెళ్తే. ఆ వాస్తవం ఆలోచిస్తే అక్కడ ప్రభుత్వ పరంగా మెడికల్ ఫెసిలిటీస్ సమానం ఇబ్బంది లేదు, అక్కడ ఉండే ఫార్మసీకి ఇబ్బంది లేదు, అన్ని రకాల టెక్నీషియన్స్ కానీ డాక్టర్స్ కానీ అందరూ కూడా బ్రహ్మాండంగా క్వాలిఫైడ్ స్టాఫ్ ఉంటారు. గవర్నమెంట్ హాస్పిటల్ అంటే క్వాలిఫైడ్, ఎందుకంటే వీళ్ళంతా కూడా మెరిట్ మీద చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించుకొని ఇక్కడికి వచ్చి సేవలు అందిస్తున్న అంటే ఖచ్చితంగా వాళ్ళు మెరిటోరియస్ పీపుల్గా ఉంటారు. కానీ ప్రభుత్వ హాస్పిటల్ అనగానే మిగిలిన అంశాలు వదిలేస్తారు. వదిలేయటం వల్ల ఏంటంటే పేషెంట్లు ఇబ్బంది పడతా ఉండేవాళ్ళు. కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్లు పెద్ద పెద్ద కోటాను కోట్లు పెట్టి చదువుకొని సీట్లు కొనుక్కొని చదువుకొని వచ్చిన వాళ్ళు ఉంటారు. వాడు పెట్టుబడి కూడా కోట్లు కోట్లు పెట్టి హాస్పిటల్స్ కట్టి ఆ పై పై మెరుగులు మాత్రం బ్రహ్మాండంగా దిద్దుతారు. అక్కడికి మనం ఎగబడి వెళ్ళి లక్షల కోట్లు అప్పు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.